కాంగ్రెస్ ప్రభుత్వంపై బీజేపీ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ హాట్ కామెంట్స్ చేశారు. ఎన్నికల ముందు బీసీ కులగణన హామీలు ఇచ్చిన రేవంత్ సర్కార్ కనీసం 40% రిజర్వేషన్ కేటాయించకుండా సర్పంచ్ లోకల్ బాడీ ఎన్నికలకు సిద్ధమవుతుందని బూర ఆరోపించారు. కాంగ్రెస్ మేనిఫెస్టోను ప్రజలు తిరస్కరించారని, దేశమంతా మోడీ ప్రభంజనం నడుస్తుందని అంటున్న బూర నర్సయ్య గౌడ్తో మా నల్గొండ ప్రతినిధి Kiran face to face.
Bhuvanagiri BJP అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ మనతో ఉన్నారు. ఆ ప్రచారం ఎలా సాగుతుంది తదితర విషయాలు తెలుసుకోండి. సార్ చెప్పండి, భువనగిరి ఎంపీ అభ్యర్థిగా మీరు ప్రకటించిన తర్వాత మీరు పర్యటిస్తున్నప్పుడు ప్రచారం ఎలా ఉంది, ప్రజల నుంచి ఏ విధమైన స్పందన లభిస్తుంది?
ప్రచారం మొత్తం యావత్ భువనగిరి పార్లమెంట్లో మోడీ మరోసారి ఢిల్లీలో ఉండాలి, భువనగిరిలో బూర ఉండాలని మనస్ఫూర్తిగా వారి యొక్క అభిప్రాయం తెలుస్తుంది. ఈరోజు భువనగిరి గడ్డ మీద, కొండ గుట్ట మీద కాషాయ జెండా ఎగరటం అనేది ఖాయం. ఇది గతంలో ఎన్నికలంటే ప్రస్తుతం ఉన్నటువంటి పార్టీ మీద నెగిటివ్ ఉంటుంది, కానీ ఈరోజు మోడీ గారు ప్రభుత్వంలో positive vote, anti incumbency vote కంటే ప్రో ఇంకంబెన్సీ ఓటు జరుగుతుంది. ఖచ్చితంగా మనం భువనగిరిలో గెలుస్తాం. మా టార్గెట్ బూత్కు 400 ఓట్లు, 8 లక్షల ఓట్లు టార్గెట్తో పనిచేస్తున్నారు మా కార్యకర్తలు. ఈరోజు బూత్ సమ్మేళనం, పార్లమెంటు స్థాయి బూత్ సమ్మేళనంలో దాదాపు 6,000 మంది క్యాడర్ రావడం జరిగింది. ఎంత ఉత్సాహంతో పాల్గొంటున్నారో మీరే మీ కళ్ళలో చూస్తున్నారు. సాధారణంగా ఇతర రాజకీయ పార్టీల్లో ఒక గంట గంటన్నర తర్వాత లేచిపోతుంటారు. స్థాయి కన్వెన్షన్లో కళకళలాడుతుందంటే ఈ యొక్క బీజేపీ కార్యకర్తల్లో, నాయకుల్లో, క్యాడర్లో ఖచ్చితంగా గెలుస్తున్నామనే నమ్మకం వాళ్ళలో ఉంది కాబట్టి ఖచ్చితంగా గెలుస్తాం. భువనగిరిలో, దక్షిణ తెలంగాణలో భువనగిరి నెంబర్ 1గా ఉండబోతుంది.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒకటే చెప్తున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే 6 గ్యారెంటీలు ప్రకటించిందో గత ఎన్నికల్లో గెలిచాము, ఇప్పుడు కూడా తెలంగాణలో 14 సీట్ల పైగా గెలుస్తామని చెప్తున్నారు. దీనిపైన మీరు ఏం చెప్తారు?
నిజంగా ఏంటంటే వారి యొక్క డొల్లతనానికి నిదర్శనం. వారు 6 గ్యారెంటీ ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కాదు. ఇప్పుడు ఏమంటున్నారు, కేంద్ర ప్రభుత్వం అంటే ఎంపీలు గెలిస్తేనే 6 గ్యారెంటీలు, ఎంపీలు గెలిస్తే ఏ విధంగా కాంగ్రెస్ పార్టీకి 40 దాటే అవకాశం లేదు. మోడీ గారు ప్రధానమంత్రి అవుతున్నారు. కేవలం బీజేపీ ఎంపీలు గెలిస్తేనే నిధులు వస్తాయి, ప్రాజెక్టులు వస్తాయి, పథకాలు వస్తాయి, ప్రజలకు మేలు జరుగుతుంది. కాంగ్రెస్కి వేస్తే అష్టదరిద్రం చుట్టుకున్నట్టే. ఇప్పుడే సగం దరిద్రం చుట్టుకుంది. కాంగ్రెస్ వచ్చింది, కష్టాలు వచ్చాయి, నీళ్లు ఎండిపోతున్నాయి, బోర్లు ఎండిపోతున్నాయి, పొలాలు ఎండిపోతున్నాయి, ట్రాన్స్ఫార్మర్ కాలిపోతున్నాయి, హామీలు అమలు కాలేదు. ఇక అర్ధ సగం దరిద్రాన్ని సంపూర్ణ దరిద్రంగా కావాలంటే కాంగ్రెస్ ఓటేయాలి. మాకు వారే చెప్పారు కదా, ఇక్కడ ఖాళీ గుండెలు ఉన్నాయి, లంక బిందెలు అనుకున్నా, ఆ లంక బిందెలు కావాలంటే బీజేపీ ఎంపీలకు ఓటేయాలి.
బూర నర్సయ్య గౌడ్ని గెలిపిస్తే ఈ నియోజకవర్గ ప్రజలకు ఏం చేయబోతున్నారు?
గతంలో 9,000 కోట్లతోని నవరత్నాలు తెచ్చాను, ఎయిమ్స్ తెచ్చాను, కేంద్రీయ విద్యాలయం తెచ్చాను, ఎంఎంటీ తెచ్చాను, పాస్పోర్ట్ కేంద్రాలు తెచ్చాను, 524 కిలోమీటర్ జాతీయ రహదారి తెచ్చాను, నర్సన్న బీమా కుటుంబాన్ని బీమా తెచ్చాను, జనగామలో మాతా శిశు హాస్పిటల్ తెచ్చాను, చెరియాలలో పాలిటెక్నిక్ కాలేజ్ తెచ్చాను, ఇండస్ట్రియల్ పార్క్ దండుమల్కాపూర్లో తెచ్చాను, ఫాక్స్కాన్ కంపెనీ కొంగరకలాన్లో తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మళ్ళా ప్రజలు నన్ను గెలిపిస్తే ఖచ్చితంగా మోడీ గారి ప్రభుత్వం ఉంటుంది కాబట్టి భారీ స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన సమస్య అన్ఎంప్లాయ్మెంట్, నిరుద్యోగం. దానికి మందు ఏంటంటే ఇండస్ట్రియల్ కారిడార్, ఆ నిరుద్యోగ సమస్యని, ఇరిగేషన్ సంపదని, లింక్ రోడ్స్ ఇక్కడ ప్రాబ్లం ఉంది. ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద అత్యధికంగా లింక్ రోడ్స్ మంజూరు చేసే విధంగా నేను ప్రయత్నం చేయడం జరుగుతుంది. అదే మూసి ప్రక్షాళన జరుగుతుంది. ఇక్కడ భువనగిరి ఫోర్ట్ ఇప్పుడు అద్భుతంగా డెవలప్ అవుతుంది. ఇంకా ఆయుష్ యూనివర్సిటీ, ఆరు యోగా యూనివర్సిటీ మన రాచకొండ గుట్టల్లో మనకు టూరిజం లాగా డెవలప్ చేయడం జరుగుతుంది. హైదరాబాద్, అమరావతి, మచిలీపట్నం హ్యామ్ ఎక్స్ప్రెస్ కొరకు కృషి చేయడం జరుగుతుంది.
పోటీ ఎవరి మధ్య ఉండబోతుంది? కాంగ్రెస్ బీజేపీ లేకపోతే బీఆర్ఎస్ బీజేపీ మధ్య ఉండబోతుంది?
పోటీ అనేది ఇప్పుడు సాక్షాత్ రేవంత్ రెడ్డి గారే వాళ్ళ ఎమ్మెల్యేల దగ్గరికి దిగి వచ్చిండంటే వారి ఈ మధ్య ప్రవర్తిస్తున్న తీరు అహంకారం అంతా నిండిపోయింది. వారే స్వయాన కేవలం 17 సీట్లలో భువనగిరి దగ్గరకు వచ్చారంటే సంకేతాలు క్లియర్గా ఉన్నాయి, సర్వేలు క్లియర్గా ఉన్నాయి, బీజేపీ గెలుస్తుంది. ఆ భయంతో రావడం జరిగింది. అదేవిధంగా 6 నెలల్లో సర్పంచ్ ఎన్నికలు, ఎందుకంటే కింది క్యాడర్ చాలామంది బీజేపీలోకి వస్తున్నారు. మీరు చూశారు కదా ఈరోజు ఆ క్యాడర్ని రేపు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి, మీరు ఎటుపోకండి, మీకే టికెట్ ఇస్తామని ఒక మభ్యపెట్టడానికి ఆ ప్రకటన ఎట్లా ఇస్తాయి? జూన్లో నీ యొక్క కులగణన కావాలి కదా. రేపు కులగణన చేయకుండా 40% బీసీలకు ఇవ్వకుండా నువ్వు సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తే కాంగ్రెస్ నాయకుల వీపు విమానం మోగుతుంది, అది బూర నర్సయ్య గౌడ్తో మొదలవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఎంపీ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ ఒకటే చెప్తున్నారు, దేశమంతా మోడీ జపం నడుస్తుందని, కాంగ్రెస్ ప్రకటించినటువంటి 6 గ్యారంటీలను ప్రజలు నమ్మే పరిస్థితులు లేరని, ఈసారి భువనగిరి జిల్లాపై కాషాయ జెండా తప్పకుండా ఎగురుతుందని బూర నర్సయ్య గౌడ్ అంటున్నారు. భువనగిరి కేంద్రం నుంచి కెమెరామెన్ రమేష్తో కిరణ్, రాజ్ న్యూస్, ఉమ్మడి నల్గొండ జిల్లా.